హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. రైస్ అయితే పురుగులు పడిపోతుందని ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా వేసుకోండి. ఎండుమిర్చి వేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేకపోతే ఎండుమిర్చిల బదులుగా కొబ్బరి చిప్పలు ఉంటే కూడా వేసుకోండి. కొబ్బరి చిప్పలు వేసుకుంటే పురుగులు పడకుండా వన్ ఇయర్ దాకా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే కొత్తిమీర ఆకు తీసుకుంటాం. దాన్ని కొత్తిమీర ఆకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా క్లీన్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక చాక తీసుకొని కింద భాగం వేర్లు ఉంటుందని వేర్లు అయితే చాకులో అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇలా పెట్టుకుంటే ఒక కవర్ తీసుకొని పెట్టుకుంటే ఒక టెన్ డేస్ ఇలానే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా కవర్లో పెట్టుకొని ఇలా ముడి వేసుకొని పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో ఒక టెన్ డేస్ ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. పచ్చిమిర్చి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా క్లీన్ ఇలా పెట్టుకోండి బాక్స్లో అయితే. పచ్చిమిర్చి తీసుకున్న తర్వాత ఈ కాడలు ఉంటే ఇలా క్లీన్ చేసుకోండి. కాడలు క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని తర్వాత అయితే కవర్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకొని పైన కొంచెం కవర్ వేసుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇదైతే ఒక ట్వంటీ డేస్ ఇలానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఈ ఈ మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మల్లె పువ్వులు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేసుకోండి. చూడండి, మనం ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే స్మెల్ వస్తుందని ఒక బాక్స్లో వేసుకుంటే రాదు స్మెల్ అయితే. చూడండి, మల్లె పువ్వులు ఎక్కువగా వన్ వీక్ టెన్ డేస్ ఇలానే ఫ్రెష్గా ఉంటుంది ఇలా పెట్టుకుంటే. ఇప్పుడైతే ఒక ప్లాస్టిక్ బాక్స్ ఏదైనా ఉంటే తీసుకోండి. తీసుకున్న తర్వాత కవర్ వేసుకోండి. కవర్ వేసుకున్న తర్వాత పువ్వులు అయితే ఇలా రౌండ్గా చుట్టి ఇలా పెట్టుకోండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు పెట్టుకున్న తర్వాత రైస్ ఉంటుందని రైస్ కొంచెం వేసుకొని తర్వాత అయితే పైన కొంచెం కవర్ పెట్టుకొని ఇలా క్లోజ్ చేసి పెట్టుకుంటే ఒక టెన్ డేస్ అలానే ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్స్ని అయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం టిక్ టాక్ క్లిప్ క్లిప్లు అయితే తీసుకుంటాం. దాన్ని పైన అయితే కవర్ వస్తుందని ఆ కవర్ అయితే మనకు చాలా ఉపయోగపడుతుంది. చూడండి, వేస్ట్గా పడేస్తారు దాన్ని. ఇదైతే మనకు చాలా అవసరం. పిల్లలు అయితే రిమోట్ అయితే ఎక్కడైనా అక్కడ పెట్టిస్తారు దాన్ని, ఏసీ కింద పగల కొట్టిస్తారు దాన్ని. ఇలా పెట్టి చూడండి, చాలా భద్రంగా ఉంటుంది. ఈ కవర్లో అయితే రిమోట్ అయితే ఇలా పెట్టుకోండి, సేఫ్టీగా ఉంటుంది. కింది వేస్తే కూడా పగలేలా నీట్గా సేఫ్టీగా ఉంటుంది చూడండి. ఇలా పెట్టుకొని ఇలా ఒక పిన్ వేసుకోండి. పిన్ని పిన్ను వేసుకుంటే కింది వేస్తే కూడా పగలేలా చూడండి. పిల్లల చే పిల్లల చేతులు ఇస్తే కూడా పగలేలా అలా నీట్గా ఉంటుంది చూడండి. ఇలా వేసుకుంటే ఇలా మడిచి ఒక పిన్ను ఉంటే పిన్ను వేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి.
ఇలా వేసి ఇలా మర్చుకొని ఒక పిన్ ఉంటే పిన్ను వేసుకోండి. పిన్ వేస్తే కింది వేస్తే కూడా పగిలేలే భద్రంగా ఉంటుంది. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే గోల్డ్ కమ్మలు ఉంటే తీసుకోండి, లేకపోతే కవరింగ్ కూడా అలానే ఇలానే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇదైతే గోల్డ్ కమ్మలు చూడండి, ఇదైతే నల్లగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగో చూస్తాం రండి. ఎంత నల్లగా అయిపోయిందో చూడండి. ఇది క్లీనింగ్ అయితే ఇప్పుడు చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత వేడి పాలు ఉంటుందని వేడి పాలు ఒక టూ స్పూన్ వేడి పాలు వేసుకోండి. ఇప్పుడు వేడి పాలు వేసుకున్న తర్వాత పౌడర్ మనం పేస్ట్కి వేసుకుంటాం దాన్ని ఏ పౌడర్ ఉంటే ఆ పౌడర్ వేసుకోండి. ఒక వన్ స్పూన్ పౌడర్ వేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసి బాగా కలుపుకోండి. వేడి పాలు పౌడర్ వేసి ఇలా బాగా కలుపుకోండి. మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే కమ్మలు అయితే దీంట్లో వేయండి. చూడండి, కమ్మలు అయితే ఇప్పుడైతే పాలు పౌడర్లో ఇలా వేసుకోండి. ఇప్పుడు వేసి ఒక ఐదు నిమిషాలు అలానే ఉంచండి, నానాలి. ఇలా బాగా కలుపుకోండి. ఒక ఐదు నిమిషాలు వదలండి. వదిలిన తర్వాత చూడండి, ఒక ఐదు నిమిషాలు అయినా అయ్యా. ఇప్పుడు చూడండి, ఇప్పుడైతే పాల నుంచి తీసాను చూడండి. ఇప్పుడైతే ఒక పాత బ్రష్ ఉంటుందని తీసుకొని ఇలా రుద్దుకోండి. మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్, చాలా బాగా అయితే క్లీన్ అయిపోయింది. నేనే షాక్ అయిపోయినాను, అంత బాగా అయితే క్లీన్ అయిపోయింది చూడండి. గోల్డ్ కమ్ములు, కవరింగ్ కమ్ములు ఏదైనా ఉంటే కూడా ఇలా క్లీన్ చేసుకోండి, అయితే చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది. చూడండి, ఇలా రుద్దుకోండి. ఒక పాత బ్రష్ తీసుకొని ఇలా ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఇప్పుడైతే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, లైవ్లో అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా అయితే తలతలా అని కనిపిస్తూ ఉందని చూడండి. వాటర్లో కడుక్కున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు టిప్స్ అయితే లైక్ చే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉంది చూడండి. మరో టిప్స్ చూస్తాం. మనం ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు తీసుకువెళ్తాం దాన్ని, అప్పుడు బ్యాంగిల్స్ అయితే పగిలిపోతుంది. ఇలా ఒకసారి తీసుకెళ్ళండి, ఒక బ్యాంగిల్ కూడా పగిలేలే చూడండి. ఇప్పుడైతే ఒక పాత సాక్స్ ఏదైనా ఉంటే తీసుకోండి. సాక్స్ తీసుకున్న తర్వాత సాక్స్ని అయితే ఇలా రివర్స్ అయితే తిప్పుకోండి. ఇప్పుడు రివర్స్ అయితే ఇలా తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత చేతికైతే వేసుకోండి. చేతికి వేసుకున్న చూడండి, చేతికి అయితే వేసుకోండి. సాక్స్ అయితే చేతికి వేసుకున్న తర్వాత మనము గాజులు తొడుక్కుంటాం దాన్ని, అలా అయితే ఇప్పుడు వేసుకో గాజులు అయితే ఇలా చేతికి తొడుక్కోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి. ఇలా తొడుక్కొని చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా తొడుక్కోండి.
ఇప్పుడు ఇలా ఇలా తొడుక్కున్న తర్వాత చూడండి, ఇలా తీసుకెళ్ళండి, ఒక బ్యాంగిల్ కూడా పగలేలా అలానే ఉండిపోతుంది. ఇప్పుడు ఇలా తొడుక్కున్న తర్వాత ఇలా కింద పక్క ముందని ఇలా ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. చూడండి, ఇలా అయితే అనుకోండి. అనుకున్న తర్వాత నిదానంగా అయితే తీసుకోండి. చూడండి, ఇప్పుడైతే నిదానంగా అయితే ఇట్లా తీయండి. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇలా అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఎలా చూపిస్తున్నానో అలా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా తీసుకెళ్ళైతే ఒక బ్యాంగిల్ కూడా పగలేలా అలానే నీట్గా ఉండిపోతుంది. చూడండి, ఇలా బాగా చూడండి, ఇలా అయితే అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇలా తీసుకెళ్ళండి, ఒక బ్యాంగిల్ కూడా పగలేలా అలానే నీట్గా ఉంటుంది. ఈ టిప్స్ నచ్చితే, ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Like చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.